నమస్కారం, నేను సునీత లఖంరాజు. బీజేపీ అభ్యర్థులుగా ఉన్న టీడీపీ చంద్రబాబు నాయుడు గారి బినామీలు అని చెప్పుకోవచ్చు సుజనా చౌదరి గారు, సీఎం రమేష్ గారు. మరి వారిద్దరికి బీజేపీ తరఫున టికెట్లు, సీట్లు ఇప్పించింది చంద్రబాబు నాయుడు గారే కదా. బీజేపీ పార్టీలోకి మారిచి అక్కడి నుంచి ఇప్పించింది. ఇవాళ ఇవాళ చూసుకున్నట్టయితే సుజనా చౌదరి గారు చేసే హామీలన్నీ, ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ నడిచే విధానం అంతా, ఆయన చేసే హామీలన్నీ, ఆయన ప్రజలకు ఇచ్చే మాటలన్నీ చూస్తూ ఉంటే అసలు విచిత్రంగా ఆయన ఏమేమి హామీలు ఇస్తున్నాడో ఆయనకే తెలియట్లేదు. కొండ కొండ పైకంట రోడ్లు వేయించేసేసి మీ కార్లు కొండపైకి వచ్చేసేస్తాయి, రేపటి నుంచి మీకు ఇబ్బంది లేదు, కొండపైకి రోడ్లు వేయించి కార్లు పైకి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ ఆయన ప్రచారానికి వస్తుంటే ఆయన వెనకాల ఆ కూటమిలో ఉన్న సభ్యులు ఎవరు, కూటమిలో ఉన్న వాళ్ళు టీడీపీ కానీ జనసేన కానీ ఈ రెండు సపోర్ట్ చేసే పరిస్థితి అక్కడ కనిపించట్లేదు. అయినప్పటికీ కూడా ఆయన ప్రచారానికి తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడా కూడా ఆయన ప్రచారంలో కొండ ఉంటే కొండపైకి ఎక్కడం కానీ, ప్రజల్ని డైరెక్ట్గా చెరువులోకి వెళ్ళి ప్రచారాలు చేయటం కానీ ఇటువంటి ఏమి ఉండవు. ఎందుకంటే డబ్బులు బాగున్నాయి కదా, డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కొని ఆశతో ఉన్నారు సుజనా చౌదరి గారు. కానీ కానీ ఈరోజు పరిస్థితులు అవి కావు. ఇక్కడ విజయవాడలో లిటరల్గా జనాలు చెప్తా ఉన్నారు, మీరు మా పార్టీలో చేరండి, బీజేపీలో చేరండి అని డబ్బులు ఇస్తామని చెప్పి నమ్మబలికి వాళ్ళని తీసుకొచ్చి పార్టీ కండవాలేసిన తర్వాత డబ్బులు ఇవ్వకోకుండా మోసం చేసిన పరిస్థితుల్లో ఇవాళ ఆయన ఉన్నారు, ఆ టీ ఆ బీజేపీ అభ్యర్థులు ఉన్నారు అని చెప్పి జనం చెప్తా ఉన్నారు. ఇలాగా అంటే ఈయన వచ్చింది ఎక్కడి నుంచి అండి? చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచే కదా. మరి చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి కళ్ళబొల్లి మాటలు, కళ్ళబొల్లి కబుర్లు, మోసపూరితమైన మాటలు చెప్పడం ఆయనకు అలవాటే కదా. ముందు మేము చేస్తానని చెప్పడం, తర్వాత ఆ మాటను దాటేయటం చంద్రబాబు నాయుడు గారి లిస్టులో ఉంది కాబట్టి అదే విధానాన్ని ఈయన ఫాలో అవుతున్నారు. కులాలని మతాలని వేరు చేసి ఆ వాటి మీటింగులు పెట్టి ఆ మీటింగుల్లో డబ్బులు గుమ్మరిస్తామని మాటలు ఇచ్చి, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్టేనండి. అక్కడి నుంచే వచ్చారు కదా, ఆ స్కూల్ నుంచే వచ్చారు కదా వీళ్ళందరూ. అందుకోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఎవరైనా సరే ఎస్సీల్లో పుట్టాలనుకుంటారా అని అన్నారు. మళ్ళీ తర్వాత ఎస్సీలు బీసీలు వాళ్ళందరికీ మేము మేలు చేస్తాం, ఆ బాధ్యత మేమే తీసేసుకుంటామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఈయన కూడా అలాగే చెప్తున్నారు, సుజనా చౌదరి గారు కూడా అలాగే చెప్తున్నారు. కులాల కంటే ఒక్కొక్క కులానికి ఇన్ని లక్షలని చెప్పి విరాళాలు ఇచ్చేసేస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారండి. ఇలాంటి మాటలు, ఇలాంటి ధోరణులు ముందు మీరు మీ ముగ్గురు కూటమిలో ఉన్న ముగ్గురు కలిసి ప్రచారానికి వెళ్ళండి. అక్కడ ఉన్న టీడీపీ వాళ్ళు ఈయనకి సపోర్ట్ చేసే పని లేదు, అక్కడ జనసేన లేదు, జనసేన మొత్తం ఖాళీ అయిపోయింది. గతంలో మరి టీడీపీ నుంచి ఆ సీట్ ఆశించిన వాళ్ళకి సీట్ ఇవ్వలేదు కాబట్టి పొత్తుల్లో మిమ్మల్ని తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేయట్లేదు.
కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అక్కడ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆసిఫ్ గారు ఉన్నారో ఆయనకి మాత్రం మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించాలని చెప్పి జనం అందరూ భావిస్తూ ఉన్నారు. మీరు బీజేపీ పార్టీగా మీరు ఏం చేయదలుచుకున్నారు, మీరు వస్తే ఏం చేస్తారు అనేది చెప్పేది చెప్పి ఓట్లు అభ్యర్థిస్తే ఏమైనా ఉపయోగం ఉంటుంది. కానీ మీరు ఆ మాటలు చెప్పుకోకుండా మీరు చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్ట్ చదువుతా ప్రజలను మోసపు మోసం ప్రజలను మోసం చేయాలి అనుకునే విధానంలో వెళ్తే మాత్రం ఏమాత్రం ఉపయోగం ఉండదండి. ప్రజలు చాలా విజ్ఞానవంతులు, ఓటర్లు అన్నీ తెలుసుకున్నటువంటి విజ్ఞానవంతులు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ సమయంలో వాళ్ళకున్నటువంటి ఆయుధం ద్వారా, ఓటు అనే ఆయుధం ద్వారా వారు ఎవరిని ఎన్నుకోవాలో వారినే ఎన్నుకుంటారు. మీకు గట్టిగా బుద్ధి చెప్తారు.